చెప్పుర్రా మీ బాధ ఏంది?
ఏమైంది ఇక్కడికి వచ్చి సప్పుడు అంటున్నారు, చెప్పురే.
అగో మీరే చెప్పుర్రి.
అగో మమ్మల్ని చెప్పమంటారు, మీరే చెప్పురి.
అగో మమ్మల్ని చెప్పమంటారు, మీరే చెప్పుర్రి.
అగో మమ్మల్ని చెప్పమంటారు, మీరే చెప్పుర్రి.
మీరే చెప్పుర్రి.
మళ్ళా మీరే చెప్పురు, మీరే చెప్పురు ఏంది? చెప్పురు మీరే చెప్పుర్రి.
ఓలే వాళ్ళు చెప్పు సావురే, లేకుండా చెప్పు దెబ్బలు మాట్లాడతారు అనుకుంటున్నారు.
ఇగో బాపు, గణపతి చందాకు తిరిగితే 10,000 వచ్చినాయి. మట్టి గణపతి కొందామనేమో మేము, కలర్ గణపతి కొందామనేమో వాళ్ళు.
అవును మరి, కలర్ గణపతులే తేవాలి. మన పక్క పొంటి గల్లీలా 4 గణపతులు పెడుతుర్రే, అవి మొత్తం కలర్ గణపతులే. వాళ్ళకన్నా అందంగా ఉండాలంటే మనం కూడా కలర్ గణపతి తేవాలి. ఏమంటారా?
అవు గంతే.
అవు గంతే, కలర్ గణపతి తేవాలి.
ఏది గంతే, మట్టి గణపతి తేవాలి.
అవు మట్టి గణపతి తేవాలి. ఏమంటారు? ఏంద్రా మట్టి గణపతి? కలర్ గణపతి
అరే ఆగుర్రా, కొంచెం ఆగుర్రా.
కలర్ గణపతి
ఏ ఆగుర్రా, కొంచెం ఆగుర్రా. ఈ పోరగాళ్ళు ఇట్లా తినటట్లేరుగా గానీ.
అప్ప కొడుకు, అరే ఇంట్లో గ్యాల్పుడి వెళ్ళట్టుందిరా సత్తం ఉరుకుర్రి. అప్ప కొడుకు
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
ఇదేంది ఇదేంది ఇదే ఇదేందా ఇదే ఇది నేను చూడలే.
ముసలి జర్ర అయితే అందరం చచ్చి పీకుదాం రా. అందరు వచ్చి రారా.
అరే అందరు వచ్చారు కానీ మీ గోషి బాపేదిరా ఇంకా రాలే.
ముసలికి ఏం పోయే రోగం, అది ఇంకా రాలేదా?
ఫోన్ చేయరు, ఫోన్ చేయరు, ఫోన్ చేయరు.
అయ్యో అయ్యో ఫోన్ లేదురా, ఫోన్ ఈ రోటి. హలో బాబు.
నవ్వుతాయింది గ్యాస్ బుడ్డి వేలింది సత్తా ఏంది అన్నీ ఉన్నావు.
పేలేది గ్యాస్ బుడ్డి కాదురా, అది నా కడుపులో గ్యాసురా, నా కడుపులో గ్యాసురా.
కచరా నా కొడక, లోఫర్ నా కొడక.
అంటే
పిత్తిన రా, పిచ్చి పాడుకోవాలరా, ఇంటికి రారా.
నీ ముసలాయన. అరే అది గ్యాస్ వేలుడు కాదు, ఆ ముసలోడు విత్తినాడా? పారిపో నీ ముసలోడు. నగరకాడికి యాలుండు ఏమో అన్నం వాడుతీవి, అన్నం వాడుతీవి. నీ పిత్తుడు బొందుల పోను, పిత్తుతే గంట సప్పుడు వస్తుంది. అనే మేము ఇంకా గ్యాస్ బుడ్డి వేలింది కావచ్చు అని ఎక్కడో అక్కడ ఉరికినాం.
మరి లేకపోతే ఏందిరా, ఆగుర్రా ఆగుర్రా అంటే కూడా ఆగుతున్నారా? అందుకే ఒకటి ఇడిచినా, అందుకే ఒకటి ఇడిచినా.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
నీ ఇడుసుడు బొందలో పోను, ఆ సప్పుడుకు దెబ్బకు పానం ఇడిచిటోళ్ళం. వీళ్ళకంటే ఏం కాదు, పెళ్లి కాని పిల్లకాయలు. మరి నేను నాకు ఒక్కతే పెళ్ళం, దానికి ఇద్దరు పిల్లకాయలు. నా పరిస్థితి ఏం కావాలి, వాళ్ళ పరిస్థితి ఏం కావాలి?
అరే ఎందుకురా గంత ఆగమవుతున్నావు? ఏం చచ్చిపోయినావు ఎందుకు ఇప్పుడు గిట్ట? బరువు అనిపిస్తున్నావు కాబట్టి ఇప్పుడు ఏం కాలేదు. అదే తుస్సు అనిపించినట్టు అయితే నువ్వు అన్నదే సరిగ్గా.
వేసేసాడు, బాగా వేసేసాడు.
బాపు ఆ ముచ్చటిసబెట్టు, ఇప్పుడు గణపతి గురించి ఏమంటావు?
ఏమనేది ఏమున్నది, కలర్ గణపతి పెడదాం. ఆనే బాబు, కలర్ గణపతి పెడదాం ఈసారి.
అగో మళ్ళా కలర్ గణపతి పెడతా అంటారు బాపు, మట్టి గణపతి పెడదాం.
మట్టి గణపతి లేదు, కలర్ గణపతి పెడదాం.
ఏ మట్టి గణపతి పెడదాం.
ఏ బాబు కలర్ గణపతి పెడదామే.
అగో మళ్ళా లొల్లి పెట్టుకుంటారు, ఊరికే లొల్లి పెట్టుకుంటారా? చూసే ఆడియన్స్ బోరు కొడుతుందిరా.
మరి నువ్వు చెప్పే బాబు, ఎట్లా చేద్దామంటూ?
గిట్లల్లో మంచిగా ఉందిరా బిడ్డ. రెండు చిట్టీలు వేద్దాం, ఒకదానిలో మట్టి గణపతిని రాద్దాం, ఒకదానిలో కలర్ గణపతిని రాద్దాం. ఆ రెండు చిట్లలో ఒక చిట్టి తీద్దాం, అందులో ఏ గణపతి వెళ్తే ఆ గణపతి పెడదాం.
మాకు ఓకేనా బాబు?
మాకు ఓకే.
ఏ చిట్టీలే.
దేవుడా దేవుడా, మట్టి గణపతి రావాలి.
అరే రాజు చిట్టుది.
ఏ నిన్ను ఇయ్యనే, ఎట్లా కలర్ కనపడితే వెళ్తుందని నాకు తెలుసు. మళ్ళా వాళ్ళు ఏ లేదు కావాలని తీసినావు అది తొండి పిండి అన్నారు అనుకో, మళ్ళీ ఎందుకు లొల్లి? ఏమైంది ఇయ్యమే, వాళ్ళని తీయమని.
బిడ్డ మీరన్నా చిట్టు తీరు.
ఏ మేము దియమే బాపు, మళ్ళా మట్టి గణపతి వెళ్ళింది అనుకో మళ్ళీ వాళ్ళు మమ్మల్ని అంటారు. నువ్వే తీసి అప్పుడేంట.
సరేరా మరి నేనే తీస్తుంది.
ఏమొచ్చిందిరా?
మట్టి గణపతి.
ఓరి దేవుడా, మట్టి గణపతి వచ్చింది.
అరే గిట్లయిందేమరా?
వాళ్ళు చూడు ఎంత సంబరపడుతుర్రు.
అవునరా, మనది నల్ల ముఖం అయిందిరా.
అరే మనది పుట్టిన నుంచి నల్ల ముఖమేరా, ఎప్పుడు రా మనది తెల్ల ముఖమైంది. చల్ ఆ మట్టి గణపతి వచ్చింది, ఆ కలర్ గణపతి వచ్చింది, నేను ఉండు లేకపోతే నేను ఉండు.
NCS Tamil BGM.
మట్టి గణపతి చుట్టూ పొట్టు పొట్టు పెడతారు. మనకి ఈ సిట్ వెళ్ళిన అయిపో, మంచిగా కలర్ గణపతి వెళ్ళు, మనం కూడా పొట్టు పొట్టు ఎగురుదాం.
అవునంటే
మోసం, దగ, కుట్ర.
కుట్రలై బిడ్డ మట్టి గణపతి దెబ్బరి.
ఏందే మట్టి గణపతి తెచ్చేది? రెండు సిటీలలో మట్టి గణపతి అని రాసి మమ్మల్ని పిచ్చోళ్ళని చేస్తున్నావా?
అంటున్నావు కానీ పిచ్చలు అన్నమాట మీకు బరాబర్ సెట్ అయిందిరా.
నీ బట్టగుండోడా, నీ బట్టగుండోడా, రెండిట్లలో మట్టి గణపతి అని రాసి మమ్మల్ని పిచ్చోలు చేస్తావా? ఇది తప్పు కాదా?
ఏదో తప్పు. మీరు కలర్ గణపతులు పెట్టుడు తప్పు కాదా?
అగో తప్పు ఎందుకైతుంది? అందరు కలర్ గణపతులే పెడతారు, మనం కలర్ గణపతి పెడితే తప్పేంది?
అందరు మన తింటున్నారు, మనం మన తిందామారా? కలర్ గణపతి పెట్టుడు వల్ల దాంతో ఎంత నష్టమో మీకు తెలుసా?
కలర్ గణపతి వల్ల నష్టమా? ఏం నష్టమే చెప్పు.
ఆ చెప్తా ఇనుండ్రి. గణపతికి రకరకాల కలర్లు ఎత్తుర్రు, ఆ కలర్లా రకరకాల కెమికల్ కలుపుతుర్రు. ఆ గణపతిని తీసుకొచ్చి లాస్ట్ రోజు నిమజ్జనం నీళ్ళల్లో ఎత్తే ఆ నీళ్ళని ఖరాబ్ అవుతున్నాయి, వాళ్ళు ఉన్న జీవరాశులన్నీ చచ్చిపోతున్నాయి. అవే నీళ్లు మనకు నల్లల రూపంలో వస్తే మనం తాగితే మన పరిస్థితి ఏందిరా?
అమ్మతోడే, కలర్ గణపతి వల్ల ఇంత నష్టం ఉన్నదా? మాకు తెలియని తెలియదే నువ్వు చెప్పేదాకా.
ఇప్పుడు అర్థమైంది కదా? అందుకే కలర్ గణపతులు అద్దు, మట్టి గణపతులు ముద్దు. ఇప్పుడు ఒకసారి అనుర్రి.
అరే రాజు, ఏ గంగాధర్, మీరు పోయి మట్టి గణపతి పోరి, మేము పోయి పందిరి వస్తాం ఈడ.
సరేనే బాబు.
அடி அடிக்க ஆரம்பிச்சோம்னா அந்த சராசரமே டண்டனக்கா டண்டனக்கா தான். தெரிஞ்சுக்க கேளு. டண்டனக்கா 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 டண்டனக்கா.
K Shaw. DJ K. K Shaw.
டண்டனக்கா டண்டனக்கா.
DJ K.
ఓకేనా? ఖుషే కదా?
అందరూ మంచిగా.
రాజు, కొబ్బరికాయ కొడుతురా.
జై బోలో గణేష్ మహరాజ్ కి జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా vinayaka chavithi శుభాకాంక్షలు.
వినాయక Chavithi శుభాకాంక్షలు.
సో ఫ్రెండ్స్, మేమైతే ఈ వీడియో మస్తు కష్టపడి తీసినాం. మీ అందరికీ నచ్చుద్దని అనుకుంటున్నా. ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. ఇక ఒక్కొక్క పోరడు అయితే సుక్కలు చూపించరు మన డప్పులు మన పోరాల్ని అంతా. వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరికి thanks, వాళ్ళందరూ మంచిగా సపోర్ట్ చేసారు. ఇక వీడియో కూడా మస్తు కష్టపడి చేసినాం. మీ అందరికీ నచ్చుద్దని మనస్ఫూర్తి కోరుకుంటూ ఇక మన ఛానల్ని మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకూరి. Okay, thank you, bye bye.